భారతీయ జనతా పార్టీ దాదాపు మూడు దశాబ్దాల తర్వాత హస్తిన రాజకీయాల యొక్క రంగు, రుచి, వాసనను మార్చింది. మనమందరం ఒకటి అర్థం చేసుకోవాలి. ప్రజలు ఢిల్లీలో నెల రోజుల క్రితం ఏ సర్వే ఏజెన్సీని అడిగినా ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది, కేజ్రీవాల్ మళ్ళా గెలుస్తాడు అనేటువంటి ఒక వాతావరణంలోంచి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి తప్పుల్ని ప్రజల ముందు ఉంచడం మొదలుపెట్టినాము. తప్పులంటే ఏం చేసిర్రు? చెల్లె కవితతో కలిసి సీసాలు అమ్మిర్రు, ఒక్కరు అమ్మలేదు. ముఖ్యమంత్రి గారు అమ్మిర్రు, ఉప ముఖ్యమంత్రి గారు అమ్మిర్రు. వారి మంత్రులలో చాలా మంది అవినీతి పరులు అనేటువంటి ఒక ముద్రపడి జైలుకు పోయి వచ్చింది. దేంట్లో పుట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ? అన్నా హజారే ఢిల్లీలో ఈ దేశంలో అవినీతి ఎక్కువైంది, రాజకీయాలలో అవినీతి పేరుకొని పోతుంది, ఈ దేశ రాజకీయ యవనిక నుంచి అవినీతిని పారదోలాలని ఒక నిరాహార దీక్ష చేస్తే ఆ దీక్షలకే పుట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ. పుట్టినప్పుడు మంచిగానే కనబడ్డారు తెల్ల బట్టలు వేసుకొని, రాను రాను దాని మీద బురద వేసుకున్నారు. ఆ బురద ఏం బురద వేసుకున్నారు? అవినీతి బురద వేసుకున్నారు. ఇట్లాంటి అట్లాంటి అవినీతి కాదు. సీసాలు అమ్మి శీష్ మహల్ అనే బంగ్లా కట్టుకున్నాడు సార్. ఏంది ఆ బంగ్లా పేరు? ముఖ్యమంత్రి ఉండడానికి కట్టుకున్న బంగ్లా పేరు శీష్ మహల్. సీసా మహల్ అని కట్టుకుంటే మంచిగా ఉంటుండే, కవిత చెప్పినట్టుంది పాపం. సీసా మహల్ అంటే సీసాలు అమ్మితే వచ్చిన పైసలతో కట్టుకున్నాం, సీసా మహల్ అని పేరు పెట్టుకుంటే మంచిగా ఉంటుండే. శీష్ మహల్ అనే బంగ్లా కట్టేయండి సార్. మీదికి చూస్తే ఎట్లుంటాడు? కనీసం తెల్ల బట్టలు కూడా వేసుకోడు, చెప్పులు వేసుకొని ఊక్కుంటూ ఊక్కుంటూ పోతాడు కేజ్రీవాల్. ఆ బంగ్లాలో ఆయన ఉండే కుర్చీలు, కూర్చునే సోఫాలు, పడుకునే మంచాలు, టాయిలెట్ల ఖరీదు యాభై కోట్లు ఖర్చు పెట్టిండు. ఎంత? యాభై కోట్లు ఖర్చు పెట్టిండు. యాడికెళ్ళి వచ్చింది అవినీతి సొమ్ము కాకపోతే అని అడిగితే సప్పులు లేదు. అందుకనే నేను మంచిగా చెప్పిన, సీసాలు అమ్మి శీష్ మహల్ కట్టుకున్నాడు సార్. అందుకని ఢిల్లీలో ఉన్న చదువుకున్నటువంటి ప్రజలందరూ ఏమనుకున్నారు? నిజంగానే ఈయన ఏదో అవినీతి లేకుండా చేస్తాడు, అన్నా హజారే శిష్యుడు అని నమ్మిరు. నమ్మి ఓట్లేసి అధికారం ఇస్తే పది సంవత్సరాలలో పేద ప్రజలకు ఏం జరిగింది అంటే చీపురిచ్చి ఎవరిల్లు వాళ్ళనే ఉడుచుకోమన్నాడు తప్ప పేద ప్రజల జీవితాల లోపల మార్పు రాలేదు. ప్రజలు చాలా మంది అనుకుంటారు లీడర్లు, ఏ జనానికి ఏం తెలుస్తుంది, మనం ఏం చేసినా నడుస్తుంది అనుకుంటారు. కానీ మీరు రాష్ట్ర రాజకీయాల్ని ఈ రెండు మూడేళ్ల కొద్ది జరిగిన ఎన్నికల్ని గమనంలోకి తీసుకుంటే టీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది? ఎందుకు ఓడిపోయింది? కాళేశ్వరం అవినీతి, కార్లు కొనమంటే అవినీతి, ఏంది వాళ్ళు తిరిగే ల్యాండ్ క్రూజర్లు కొంటే అవినీతి, మనుషుల్ని కలవరు, ప్రతి దాంట్లో అవినీతి కుంభకోణాలు తప్ప ఇంకొకటి లేదు. ప్రజలకి విరక్తి వచ్చి ఈ అవినీతిని, ఈ కుటుంబ పాలనని, లక్షల కోట్లు దోసుకున్న దాన్ని దూరం పెడదామని కేసీఆర్ను బయటికి పంపిరు. పంపిరా లేదా? అట్లే ఢిల్లీలో కూడా అవినీతి అనేటువంటి పార్టీని, ప్రభుత్వాన్ని, ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు ఇంటికి పంపిరు.
భారతీయ జనతా పార్టీదే భవిష్యత్తు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకున్న భారతీయ జనతా పార్టీ లక్ష్యం నెక్స్ట్ దక్షిణ భారతదేశం తప్పితే ఇంకొకటి కాదు. ఈ దేశంలో అవినీతి మచ్చ అంటకుండా దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సాధ్యమైంది ఉందంటే దాన్ని సాధ్యం చేస్తాడనేటువంటి పేరు ఎవరికి ఉందంటే అదొక గౌరవనీయులు మన నాయకుడు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉంది. ఆ పార్టీలో పనిచేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఒకప్పుడు దేశంలో బీజేపీ రెండు సీట్లు గెలిచిందని ఎక్కిరిస్తే ఆ రెండిట్లో ఒక సీటు తెలంగాణకి వెళ్ళి గెలిచిన వాళ్ళు, అవునా? అప్పుడు ఇంకో సీటు గుజరాత్లో గెలిచిర్రు. ఆ గుజరాత్ ఇలా ఏడోసారి వరుసగా బీజేపీ గెలిచింది. మరి తెలంగాణలో బీజేపీ గెలవాలా వద్దా? గెలవాలంటే మనందరి చేతుల్లో ఉంది. అవినీతి మరక లేకుండా ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సీసాలు లేవు, సారాలు లేవు, మద్యం లేదు, కుంభకోణం లేదు, కాళేశ్వరం లేదు, అవినీతి లేదు, అవినీతి మట్టిని అంటకుండా పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇందాక అంజిరెడ్డి గారు చెప్పినట్టు.